హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detailed Way. Important లెక్కలు వందకు వంద మార్కులు అనేటటువంటి సిరీస్ లో మరికొన్ని ఇంపార్టెంట్ ప్రాబ్లంతో మీ ముందుకు రావడం జరిగింది. From the chapter real numbers నుంచి మనం వన్ మార్కు ప్రాబ్లమ్స్ డిస్కస్ చేద్దాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, వన్ మార్క్ క్వశ్చన్స్ లో first one, explain the fundamental theorem of arithmetic. మనకు పబ్లిక్ ఎగ్జామ్ లో అట్లీస్ట్ ఒక డెఫినేషన్ అన్న ఇస్తారు, మేబీ ఈ డెఫినేషన్ ఇస్తారని మనం అనుకున్నట్టయితే దీనికి ఆన్సర్ ఏ విధంగా రాయాలో చూద్దాం. ఫండమెంటల్ థీరం ఆఫ్ అర్థమెటిక్ దేనికి సంబంధించింది అంటే it is related to composite numbers. Composite numbers. మరి ఫర్ ఎగ్జాంపుల్ ట్వెల్వ్ అనుకోండి, twelve is a composite number. దీన్ని మనము ఏం రాయవచ్చు? ఫ్యాక్టరైజ్ చేయొచ్చు. ఫ్యాక్టరైజేషన్ ఫ్యాక్టరైజేషన్ ఏం రాయొచ్చు? టూ సిక్స్ జార్ అని, అగైన్ టూ త్రీ జార్, అంటే twelve can be expressed as two into two into three. ఈ ఎక్స్ప్రెషన్ ని మనము ఈ విధంగా ఎక్స్ప్రెషన్ చేయడాన్నే మనకు ఏం తెలియజేస్తుంది అంటే ఫండమెంటల్ థీరం తెలియజేస్తుంది. ఈ ఎక్స్ప్రెషన్ అనేది యూనిక్ గా ఉంటుంది. ఒకవేళ ఆర్డర్ వేరే ఉండొచ్చు, three into two into two ఉండొచ్చు, లేదంటే three into two into three into two ఉండొచ్చు. ఈ విధంగా ఆర్డర్ వేరు ఉండొచ్చు, కానీ but expression is a unique expression అనమాట. ఇది ఫండమెంటల్ థీరం ఆఫ్ అర్థమెటిక్ అని పిలుస్తాం. దీనికి ఏ విధంగా రాస్తాము డెఫినేషన్ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ fundamental theorem of arithmetic F T A ఏ విధంగా రాస్తామంటే ఎవ్రీ కాంపోజిట్ నెంబర్, ప్రతి కాంపోజిట్ నెంబర్ కి ఇది అప్లికబుల్ అవుతుంది అనమాట. Every composite number, every composite number can be factorized. ప్రతి కాంపోజిట్ ని ఈ విధంగా ఫ్యాక్టరైజేషన్ చేయొచ్చు. Can be factorized factorized. మరి ఈ ఫ్యాక్టరైజేషన్ ఎలా ఉంటుందంటే it is unique. This factorization is unique. అదే ఫిక్స్డ్ ఉంటాయి, two into two into three, order వేరే ఉండొచ్చు అంతే. This factorization factorization is unique. U is unique. ఇక్కడ దాకా రాసినా కూడా మనకు ఆన్సర్ మనకు మార్క్ వస్తుంది. ఇంకా మనం ఏం రాస్తామంటే యూనిక్ ఎలా, ఏ విధంగా apart from the order, order different ఉండొచ్చు, అపార్ట్ ఫ్రమ్ the order. ఏ విధంగా ఆర్డర్ కూడా ఏది, in which in which in which in which the prime in which the prime ఏది numbers, the prime numbers occurred. ఆ ఆర్డర్, ఆ ప్రైమ్ ఫ్యాక్టర్స్ అనొచ్చు, ప్రైమ్ నంబర్స్ అనండి, ప్రైమ్ ఫ్యాక్టర్స్ అకర్డ్. ఆ ఆర్డర్ అనేది డిఫరెంట్ ఉండొచ్చు కానీ but the expression is unique. ఈ విధంగా మనం రాసినట్టయితే మనము will get full out of full marks. తర్వాత సెకండ్ వన్ చూడండి, H C F of twenty comma thirty five is five, then what is the L C M? L C M of twenty comma thirty five అన్నారు. మనకు ఒక రిలేషన్ ఉంది ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ సంబంధించి చూడండి, L C M into H C F is equals to product of two numbers. A B are any two numbers అనుకుంటే వాటి యొక్క ప్రోడక్ట్ వాటి యొక్క ఎల్సిఎం హెచ్సిఎఫ్ యొక్క ప్రోడక్ట్ సేమ్ అవుతుంది అనమాట. ఇక్కడ ఎల్సిఎం ఇవ్వలేదు, ఎల్సిఎం ఎల్ అలాగే రాసుకోండి. What is H C F? It is five. What are two numbers? They are twenty and thirty five. Twenty into thirty five. Simplification చేద్దాం. See, five one is five seven are gets cancel, then L C M is equals to twenty seven are one hundred and forty. So option A is right answer. Next third one, L C M of A B is A into B. Observe చేయాలా, ఎల్సిఎం ఏబి యొక్క ఎల్సిఎం ఏమైంది, దాని యొక్క ప్రోడక్ట్ అయింది, అంటే అవి కో ప్రైమ్స్ అనమాట. ఈ విధంగా ప్రోడక్ట్ ఈక్వల్ అయితే and A is not equal to B, రెండు కూడా ఈక్వల్ కూడా కాదన్నారు. Then what is H C F? For example కావాలంటే చూడండి, ఫైవ్ సెవెన్ తీసుకున్నాం అనుకోండి, దీనికి ఎల్సిఎం ఏమవుతుంది? Five into seven that is thirty five అవుతుంది. వాటికి హెచ్సిఎఫ్ కో ప్రైమ్స్ కు హెచ్సిఎఫ్ ఏమవుతుంది? It is one. So option D is right answer. Next fourth one, H C F of A comma twenty is two, L C M of A comma twenty sixty, then A అన్నారు. సేమ్ ఇదే ఫార్ములా ఇక్కడ మనము యూజ్ చేస్తాము. ఇక్కడ చూడండి, L into H is equals to A into B. So L C M ఎంత అన్నారు? It is sixty. Sixty into H C F is two. A ఇదే ఏ అనుకోండి, ఏ అలాగే రాసుకోండి. బి ప్లేస్ లో అనదర్ నెంబర్ ట్వంటీ అనుకో, క్యాన్సిలేషన్ చేస్తే twenty one is twenty three jar cancel అవుతుంది, three two jar six, six is equals to what? A. So A value ఎంత అంటే six. So option B is right answer. Now finally question number five. Question number five observe చేయండి. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ ఫైవ్ లో unit unit digit in the product of six to the power of n. N is a natural number, అంటే సిక్స్ పవర్ వన్ వేసినా సిక్స్ వస్తుంది. Six square is thirty six, six cube, six cube is one two hundred and sixteen. So end ones digit ఏమొస్తుంది? సిక్స్ ఏ వస్తుంది. Six to the power of ఎంతనా తీసుకోండి, సో సిక్స్ వస్తుంది కాబట్టి వన్స్ ప్లేస్ వచ్చేసి six or units digit is six అని చెప్పవచ్చు. Now let's see some more one mark questions from the chapter real numbers. See question number six, A comma B are positive integers, A is equals to P cubed into Q square, B is equals to P into Q cube, and P comma Q are prime numbers. ఇక్కడ P ను Q prime numbers అనుకుంటే then H C F of A B. H C F మరి ఈ టూ నెంబర్స్ ని మనకు ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేశారు, ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేశారు. అయితే హెచ్సిఎఫ్ అనుకోవాలి. హెచ్సిఎఫ్ అంటే రెండింటిలోనూ కామన్ గాను ఉండాలి, అందులో చిన్నవి ఉండాలి. రెండింటిలోనూ P ను Q ఉన్నాయి, P Q రాసేయండి. ఈ రెండింటిలోనూ P కు స్మాలెస్ట్ పవర్ ఏముంది ఇక్కడ? P power one, so ఇది సరిపోతుంది. Q కి ఏముంది ఇక్కడ? Q square, Q cubed, Q square. So P Q square. So option is right answer. Now see question number seven. If n is any natural number, then which of the following expression ends with zero? Ends with zero. Zero తో ఎండ్ కావాలంటే ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ లో ఏముండాలి? That is two and five. So option C is right answer. ఇవి ఏవి కూడా జీరోతో ఎండ్ కావు. Ninth one, express one fifty three as product of prime factors. చూద్దాం, వన్ ఫిఫ్టీ త్రీని మనము ప్రోడక్ట్ ఆఫ్ ప్రైమ్స్ ఏం రాస్తాం చూడండి. ఇవి త్రీతో డివిజన్ అవుతాయి. Three plus five eight plus one nine. So త్రీతో three fifty ones, again త్రీతో three seventeens. So అన్ని కూడా ప్రైమ్ నెంబర్స్ వచ్చాయి కాబట్టి దీని యొక్క ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ ఏం రాస్తాం? Three into three into seventeen or three square into seventeen. Next, classify root three, root four, pi, two point four three into rational, irrational numbers. చూడండి, ఇందులో రేషనల్ నెంబర్స్, రేషనల్ ఏమవుతాయి? సో ఇది ఒక్కటే rational number two point four three. So it is a terminating decimal. Irrational remaining అన్ని కూడా ఇర్రేషనలే. Root three, of course root four కూడా, రూట్ ఫోర్ కూడా మనకు రేషనల్ వస్తుంది. ఎందుకంటే రూట్ ఫోర్ అంటే ఏమి? Root four is equals to two, exact square root value ఉంది. ఇది కూడా రేషనల్ నెంబర్. ఇర్రేషనల్ నెంబర్ లో ఏమొస్తుంది? Root three and also pi, root three and pi. Next, if p is a prime number, p divides a square, then p also divides what? A. ఏని కూడా డివిజన్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, p divides for example five, five divides five divides five square. So five is also divides five. So ఈ విధంగా p divides a square అయితే p also divides a అని చెప్పవచ్చు అనమాట. ఇవి రియల్ నెంబర్స్ సంబంధించి చాప్టర్ వన్ రియల్ నెంబర్స్ సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ వన్ మార్క్ మోడల్స్. మరి వీటిని జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఈ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ ను మీ దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ లో కూడా సాల్వ్ చేస్తే ఇందులో మీరు బెస్ట్ కావడం జరుగుతుంది. అప్కమింగ్ ఎస్ఎస్సి ఎగ్జామ్ లో మీరు హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంపార్టెంట్ లెక్కలు వందకు వంద మార్కులు అనేటటువంటి సిరీస్ లో మరొక చాప్టర్ నుంచి మరికొన్ని ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ తో మీ ముందుకు వస్తాను. అంతవరకు గుడ్ బై.